సంగం మండలం అమరపనాయుడు కండ్రిగ గ్రామంలోని ల్యాంకో వృద్ధాశ్రమాన్ని శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి సందర్శించారు. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామికి వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆంజనేయ స్వామి విగ్రహం, శ్రీకృష్ణుడి విగ్రహాల వద్ద చిన్నజీయర్ స్వామి పూజలు నిర్వహించారు. ప్రతి ఒక్కరిలో భక్తిభావం పెరగాలని సూచించారు. కార్తీక మాసం పవిత్రమైన మాసమని, ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో ఆలయాల్లో దీపాలు వెలిగించాలని తెలిపారు. అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలని అన్నారు. సొంత ఊరిలో లగడపాటి రామలక్ష్మమ్మ వృద్ధాశ్రమం నిర్మించి సేవా కార్యక్రమాలు చేయడం గొప్ప విషయమని అన్నారు. ఇంకా ఈ ప్రాంతంలో రామలక్ష్మమ్మ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వృద్ధాశ్రమం నిర్వాహకులు బాణా శ్రీనివాసరెడ్డి, స్థానిక ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
అస్తమాను కాయలు కాస్తాయా ఏంటి? మామిడి చెట్టు ఉంటే ఎప్పుడు కాయలు కాస్తాయా?
అంటే ఒక్కొక్క సీజన్ ఎక్కువగా ఫలించేట్టు ఉంటుంది. అలాగే భగవద్భక్తి అనేది ఎక్కువగా ఫలోన్ముఖం కావాలి అంటే ఇది సీజన్, కార్తీక మాసం. ఈ మాసానికి తేజస్ అధికంగా ఇచ్చే శక్తి ఉంటుంది. మనలో కూడా తేజస్సు బాగా రావాలి అంటే ఈ మాసాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ప్రకృతిలోకి రావాలి, 10 మందితో కలవాలి, భగవంతుణ్ణి పాడాలి. మన మనస్సులో ఆ భగవంతుడి విషయంలో విశ్వాసంతో అది పండి ప్రేమగా మారితే మనకి వాడి దయ కలుగుతుంది. అప్పుడు మనం ఈ జీవితంలో సుఖాన్ని సంపదల్ని పొందగలుగుతాం. అందుకోసం మనవాళ్ళు కార్తీక మాసాన్ని ఒక పెద్ద వ్రతంగా చేస్తారు. కార్తీక దామోదర వ్రతాలు అంటారు. ఆ ప్రేమ అనేది వెలగాలి కనుక మన లోపల మనస్సుని ప్రమిదగా మార్చి మనలో ఉండేటటువంటి ఆ ఆలోచన అనే భావాన్ని ప్రేమగా నూనెగా చేసి జ్ఞానం అనే దీపాన్ని వెలిగించాలి అంటారు మన ఆళ్వార్లు అన్నమాట. వెలిగితే ఆ జ్ఞాన దీపం అది కాంతినిచ్చేది. ఇది ఇండ్లల్లోనూ వెలగాలి, గుళ్ళల్లోనూ వెలగాలి. ఎందుకని ఇళ్ళు గుళ్ళు కలిస్తేనే కదా ఒక ఊరు అవుతుంది. మన శరీరంలో ప్రాణం లేకపోతే దానికి విలువ ఉండదు. అలాగే ఒక ఇంటిలో దేవుడి మందిరం లేకపోతే ఆ ఇంటికి కూడా విలువ ఉండదు. ఒక ఊరికి దేవుడి గుడి లేకపోతే ఆ ఊరికి కూడా విలువ ఉండదు. అంచేత ఊరికైనా గుడి కావాలి, ఇంటికైనా పూజా మందిరం కావాలి, మన శరీరానికైనా లోపల ప్రాణం కావాలి. వాటిని మనం తేజోవంతం చేసుకోవాలి అని మొదట దీపావళి చేస్తారు. ఈ కార్తీక మాసం ముందు అమావాస్య నాడు ఏం చేస్తారు? దాన్ని ఏమంటారు? దీపావళి అమావాస్య చేస్తారు. ఆవేళ మనలో ఉండేటటువంటి దుష్ట భావాలన్నీ పోవాలి అని కోరుకుంటారు. ఆ తర్వాత నుంచి 15 రోజులు అంటే కార్తీక మాసం శుక్లపక్షం అంతా కూడా ఇండ్లల్లో దీపాలు వెలిగించుకుంటారు. పూర్ణిమ నాడు ఆకాశ దీపం అని వెలిగిస్తారు గుళ్ళల్లో కదా. ఆ వేళ నుంచి గుళ్ళల్లో దీపం వెలిగిస్తారు 15 రోజులు. అంటే మొట్టమొదటి ఇంట్లో వెలిగించుకుని ఆ ఇంటి నుంచి గుడి దగ్గరికి తీసుకొచ్చి గుడిలో అందరూ కలవాలి. మీ ఇంట్లో చేస్తే మీ ఇంటి వాళ్ళే వస్తారు, గుళ్ళో చేస్తే అందరూ వస్తారు. ఆ గుళ్ళో చేసేటప్పుడు వీళ్ళ వాళ్ళ, పైసలు ఉన్నోళ్ళ లేనోళ్ళ, చదువు ఉన్నవాళ్ళ లేని వాళ్ళ, మన కులం వాళ్ళ కాదా, ఇలాంటి ప్రశ్నలు ఉండవు. దేవుడి దగ్గరికి అందరూ వస్తారు, పిలవక్కర్లేకుండానే అందరూ రావాలి, రావచ్చు. ఊరిని అందరినీ కూడా అలాగ కలిపి ఉంచేది ఒక గుడి. ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఉంటేనే కదండి ఆ ఇంటికి సుఖం. అలాగే ఊళ్ళో వాళ్ళంతా కలిసి ఉంటే ఊరికి సుఖం. చేత ఇంట్లో వాళ్ళని కలిపేది ఒక దీపం, ఊరి వారందరినీ కలిపేది ఒక దీపం. ఇంటి దీపం ఇంటి మందిరం, ఊరి దీపం ఊరికి ఉండేటటువంటి గుడి. ఈ రెండు చోట్ల కూడా దీపాలు వెలిగించి చక్కగా అందరూ సుఖపడండి అయ్యా, కలిసిమెలిసి బతకండి. రాజకీయాలు వచ్చాక మనకి ఒక ఇంట్లో వాళ్ళే కలిసి ఉండే స్థితి లేకుండా అయిపోయింది. కానీ నిజానికి ఆలయం అనేది ఎంత గొప్ప కాన్సెప్ట్ మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చారు. అద్భుతమైనటువంటి మహోపకారం చేశారు మన పూర్వపు ఋషులు, మన ఆగమ గ్రంథాలు. చక్కగా అందరూ కలిసి ఉండాలి, ఊరి వారంతా కలిసి ఉండాలి, అందరు కలిసి పనిచేసుకోవాలి, అందరూ కూడా కష్ట సుఖాల్ని పంచుకోవాలి, కలిసి సుఖించాలి. ఈ భావన మనందరిలో పెంచేటటువంటి, అది ఇందాక మీకు చెప్పాం కదా, ఒక సీజన్లో కాయలు కాసినట్టుగా ఒక సీజన్లో మనలో కలిగే ఈ భావనని పెంచే స్థితి ఈ కార్తీక మాసానికి ఉంది. అందుకోసం కార్తీకాన్ని వనభోజనాల పేరుతోటి చక్కగా చేసుకోండి అయ్యా అందరూ కలిసి అని మన వాళ్ళు చెప్తుంటారు. రామలక్ష్మమ్మ గారు ఎక్కడో గుంటూరులో ఉండేటటువంటి ఆవిడ ఇక్కడ తమ పెద్దలు ఉన్నటువంటి స్థానం కదా అని ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతానికి ఉపయోగపడేటట్లుగా ఏదైనా ఒక మంచి కార్యం ఇక్కడ జరగాలి అని దానికి మొట్టమొదటగా నాందిగా ఒక వృద్ధాశ్రమాన్ని పెట్టి ఇంకా ఏదైనా మంచి కార్యాలు జరగాలి అని ప్రయత్నం చేస్తున్నారు. వారి ప్రయత్నాలు మంచిగా సాగాలి అని మేము ఆశిస్తాం. అది ఈ ప్రాంతానికి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటట్లుగా ఉండాలి అని మేము భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ మీ అందరికీ మంగళాశాసనాలు చేస్తున్నాం. ఒక దేవుడుండే చోటుకు వచ్చి అక్కడ భగవంతుణ్ణి భావిస్తూ మన ప్రేమార ఆయన గురించి పాడటం లాంటివి చేస్తే అది భగవంతుడికి ప్రేమ మన మీద కలిగేట్లు చేస్తాం. మనకి భగవంతుడి మీద ప్రేమ కలగాలి, ఆయనకి మన మీద ప్రేమ కలగాలి కదా. ప్రేమ అనేది ఎప్పుడూ కూడా ఇటు అటు రెండు వైపులా ఉండాలి. ఒకవైపే ఉంటే ఏమంటారు దాన్ని?
రసాభాస అంటారు దాన్ని. రెండు చేతులు ఇలా కరెక్ట్గా వస్తే దాన్ని చప్పట్లు అంటాం. ఒకవైపు నుంచే పెడితే అది దెబ్బ తగులుతుంది. అందుచేత మనకి భగవంతుడి మీద, భగవంతుడికి మన మీద ఇలా రెండు ఉంటే నేను ఎప్పుడు కూడా అందరినీ అట్లా చూస్తానని భగవంతుడు భగవద్గీతలో చెప్పుకున్నాడే. మయి తే తేషు చాపి అహం అంటాడే. నా యందు ప్రేమ కలిగిన వాళ్ళ విషయంలో నేను కూడా అంత ప్రేమగానూ ఉంటా అని ఆయన చెప్పుకున్నాడు. అలా ప్రేమతోటి మనకు కావలసినటువంటి వస్తువుల్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, మన చుట్టూ అట్లాంటి వాతావరణాన్ని ఏర్పరుస్తాడు. ఇవన్నీ ఆయన చేస్తాడు. మనం కూడా ఆయన విషయంలో అలా ఉండాలి. మనకి భగవంతుడు తెలివితేటలు ఇచ్చాడు కదా, మనకి జ్ఞానం ఇచ్చాడు కదా. ఈ జ్ఞానం మనం ఎక్కడైనా కొనుక్కున్నామా? మనం ఏది తెచ్చుకున్నది కాదు, మనకి జ్ఞానాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఆ ఇచ్చిన దాన్ని మనం చక్కగా ఆయన కోసం కూడా వాడాలి. మనం మిగతా వాటి కోసం వాడుతున్నాం, తిండి కోసం వాడతాం, సంపాదించడానికి వాడతాం, రకరకాలుగా వసతుల కోసం మనం వాడతాం. వాడడం తప్పేం లేదు, వాడుకోవచ్చును. కానీ అది ఆయన కోసం ఇచ్చినవాడు ఆయన కనుక ఆయన కోసం కూడా కొంత వాడాలి.